Hi, welcome back to my channel. ఈరోజు అందరికి ముందుగా అందరికీ ముందుగా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అయితే ఈరోజు మా ఫోటోని రాధా లెక్క రెడీ చేస్తున్నా. ఎలా రెడీ చేస్తున్నా చూసేయండి. Let's go. ఓకేనా? నువ్వు చెప్పు. రెడీ చేసేస్తా. రెడీ అవుతావా? రాధా లెక్క రెడీ అవుతావా? అటు చూడు, అటు చూడు. ఓకే, స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దాం. ముందు మనకి ఫేస్ మొత్తం జిడ్డు జిడ్డుగా ఉంది కాబట్టి క్లీన్ చేసి
లైట్గా మామూలుగా అయితే అట్లా క్రీమ్ రాసి పౌడర్ వేసి, అంటే మరి ఇంకా చిన్నపిల్లలకి మేకప్ వేస్తున్నారు ఏమి అనుకోకండి, అది మేకప్ కాదు, నార్మల్ పౌడర్ అది. ఇది రోజు డైలీ వేసే పౌడర్ అది. అది క్రీమ్ కూడా జస్ట్ లైట్గా అట్లా రాసా, రోజు రాయను అది. ఓన్లీ మనం ఇట్లా రెడీ చేసినప్పుడే రాస్తాం కాబట్టి నో ప్రాబ్లం. అండ్ మొత్తం పౌడర్ అవన్నీ రాసి ఇంకా ఇప్పుడు ఐబ్రోస్ అనేది కొంచెం టిక్కుగా ఉండాలి, ఎందుకంటే మనం పైన అవి బొట్లు పెడతాం కాబట్టి కొంచెం టిక్కుగా ఉంటే కనపడతాయి. లైట్గా వేసామంటే అసలు కనపడవు, అవి ఇవి అసలు అర్థం కాకుండా పోయిద్ది. అందుకే ఎప్పుడైనా మనం రెడీ చేసేటప్పుడు ఐబ్రోస్ అనేది ఎక్కువ ఉండాలి. అండ్ I shades అంటే నేనైతే డ్రెస్కి matching maroon or brown or red, ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు. నాది రెడ్ కాబట్టి కొంచెం నేను మెరూన్ వేసా, కలర్ఫుల్గా కనపడుతుంది, దానికి దీనికి మ్యాచ్ అని చాలా బాగుంది కళ్ళు. అండ్ మొత్తం అక్కడక్కడ కొంచెం టచ్ అప్ వేసా, చీజ్కి వీటికి వాటికి కొంచెం ఐ షేడ్సే వేసా. ఇంకా ఐలైనర్ ఐలైనర్ కూడా హెవీగా వేయలేదు, నార్మల్గా జస్ట్ అలా ఈ సైడ్లకి ఎక్కువ వేసి పైన నార్మల్గా వేసా. ఇంకా మరి హెవీగా వేసినా అక్కడ వేయించుకోదు అనుకోండి, కానీ చెప్తున్నా కళ్ళలోకి వెళ్ళకుండా జాగ్రత్తగా వేయండి అవి. అంటే మనకు పెద్దోళ్ళకంటే ఏం కాదు కానీ చిన్నపిల్లలకి కదా వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా వేయండి. అండ్ మేమైతే బొట్లు పైన ఎలా పెట్టామంటే టీత్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి ఒక నాలుగు తీసుకొని రబ్బర్ పెట్టేసి వాటికి వైట్ వైట్ దాంట్లో ముంచేసి బొట్లు పెట్టేసినాం అనుకో అసలు పర్ఫెక్ట్గా వచ్చాయి. మధ్యలో ఏమో మామూలుగా ఇక రెడ్ బొట్టు పెట్టేసాం. అండ్ ఇంక రెడీ అయిపోయింది.
అయ్యో, ఇది నాకెళ్ళి పైకి చూడు, అది చూడు.
మెయిన్ ఇంకా లిప్స్టిక్. ఇప్పుడు ఫేస్లో మొత్తం అన్నీ వేసినాక లిప్స్టిక్ వేయకపోతే అసలు వేసినట్టే ఉండదు. ఎవరికైనా అంతే, మనకైనా అంతే. చిన్న రెడ్ లిప్స్టిక్స్ వేయందే అసలు కంప్లీట్ అవ్వదు మేకప్. అండ్ డ్రెస్ వేసా, ఆ డ్రెస్కి నానా కష్టాలు పడుకుంటూ వేసాం మేము. అవి వద్దు వద్దంటే ఇంకా కింద బొట్లు అవన్నీ పెట్టి ఇంకా అట్లా ఏడ్పించుకుంటా వేసాం. ఏడిస్తే ఇంకా మేకప్ పోయిద్దామని భయంతో ఇంకా ఇంకా తప్పదు, చేయాల్సింది. ఇప్పుడు మనం ఫస్ట్ వేసినామంటే మళ్ళీ గుచ్చుకుంటా మళ్ళీ గుచ్చుకుంటుంది ఇవి ఇవి అంటారు. అది ప్రాబ్లమే, ఇది ప్రాబ్లమే. మనకి రెడీ చేయడం అంటే వామ్మో, నేనైతే నార్మల్గా అనుకున్నాలే కానీ అంటే ఫస్ట్ టూ టైమ్స్ చేసాం. అది కొంచెం చిన్నపిల్ల అవ్వడం వల్ల అంత అనిపించలే పడుకున్నప్పుడు బొట్లు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి అమ్మో మా వల్ల కాలేదు అసలు. అండ్ ఇంకా అవి పెట్టాం పైన, ఇంకా మా ఫోటోకి జుట్టు లేదు కాబట్టి ఇంకా పైన కొంగు అది ఎట్లా కట్లయితే కవర్ చేసేసాం ఫైనల్గా. ఇంకా చైన్లు, చేతికి గాజులు, పూసలు ఇవైతే ఇంకా వేసేసాం. మెయిన్ రాధామాతకైతే మెయిన్ ఇంకా ఆభరణాలు ఇవి ఉంటాయి కదా, అవైతే వేసేసాం. చైన్స్ సెట్ టూ సెట్ ఉంటాయి, అవి రెండు కలిపేసి వేసేసి, అండ్ గాజులు, చేతికి రెడ్ కలర్ పూసల చైన్ ఉంటే అదొకటి పెట్టేసా చేతికి, చాలా బాగుంది అసలు. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అంటే ఇంకా ఇయర్ రింగ్స్ అవ్వలేదు అమ్మకి, పెట్టలేదు కాబట్టి స్టిక్కర్స్తో అయితే ఇయర్ రింగ్స్ అయితే పెట్టా. అండ్ ముక్కు పుడక పెట్టని ఇచ్చాను, అసలు పెడితే బాగుంది కానీ ఒక్క క్షణం కూడా ఉంచుకోలేదు, తీసేసింది. మొత్తంలో ఒక్కటే మిస్ అయిపోయింది. అది పెట్టుంటే ఇంకా బాగుంది చూడడానికి అయితే చాలా బాగుంది, కానీ ఉంచుకోలేదు. ఇంకా మనం ఏం చేస్తాం, ఏడ్ చేసింది పెట్టంగానే వద్దు అని గోల గోల చేసింది. ఇంకా వద్దు అని సైలెంట్గా ఇంకా పక్కన పెట్టేసాం. ఇంకా పైన అవి ఇవి చాలా టైం పట్టింది మాకు. ఇక్కడ వీడియో కొద్దిసేపే ఉంది కానీ చాలా టైం పట్టింది. అంటే చిన్నపిల్లలతో ఎవరికైనా అంతే అనుకో, నాకే కాదు చిన్నపిల్లలతో ఎవరికైనా అంతే. కానీ కొంతమంది అయితే ఎమ్మటెమ్మటే రెడీ చేస్తారు, వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ అసలు. నిజంగా చెప్తున్నా, ఫైవ్ మినిట్స్లో అసలు రెడీ చేసేస్తారు అంత స్పీడ్గా, అంత ఎలానో నాకు అర్థం కాదు. నాకైతే లేటే, చాలా లేట్. అది ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకేమైనా మిస్ అయినా అంటే నెమలీకలు ఒకటైతే మిస్ అయిపోయినాయి, అవి లేవు, అవి దొరకలేదు. దాని బదులు ఫ్లూట్ టైప్ ఉండే కోలాటం కర్ర ఉంటుంది కదా, అది పెట్టేసా. ఏదో ఒకటి అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి చేసేస్తాం. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అయితే ముందు ఒక రెండు రోజుల ముందే మొత్తం తెచ్చుకొని పెట్టుకోవాలి. మీరైనా ఒకవేళ చెయ్యాలి అనుకుంటే ముందు ముందు రోజు హడావుడి హడావుడి కాకుండా ఒక టూ డేస్ ముందే తెచ్చుకుంటే మనకి టైము సేవ్ అయిద్ది, హడావిడి ఉండదు, కొంచెం క్లీన్గా అయిపోద్ది. మాదైతే అదే పరిస్థితి, ఏం తెచ్చుకోకుండా అట్లా అట్లా అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇట్లుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.